hanuman పూజ మన జీవితంలో ఒక అమూల్యమైన శక్తి మరియు విశ్వాసానికి మూలం. మనం హనుమంతుడు ముందు దీపం వెలిగించి hanuman ఆరతి చేసినప్పుడు మన పూజ మరియు మన ప్రార్థనలు నేరుగా hanumanకి చేరుతాయని మనం ఆశిస్తాము. కానీ కొన్నిసార్లు పూజ చేసిన తర్వాత మన మనసులో ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. నా పూజను హనుమంతుడు స్వీకరిస్తున్నారా లేదా? నా పూజ హనుమంతుడికి చేరుతుందా లేదా? ఈ ప్రశ్నలు ప్రతి నిజమైన భక్తుడి మనసులో తలెత్తుతాయి. మీరు కూడా హనుమంతుడు భక్తులైతే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక రాయండి. మరియు వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా హనుమంతుడికి సంబంధించిన ఇలాంటి ఆకర్షణీయమైన వీడియోలు మీకు చేరుతాయి. అత్యంత అందమైన విషయం ఏమిటంటే హనుమంతుడు తమ భక్తులకు తమ పూజను స్వీకరించినట్లు తెలియజేస్తారు. కాని శబ్దాలలో కాదు, కొన్ని సంకేతాల ద్వారా. ఈ సంకేతాలను అర్థం చేసుకోవడం ఒక భక్తుడికి చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ సంకేతాలే మనలను హనుమంతుడికి దగ్గర చేస్తాయి. ఈరోజు ఈ వీడియోలో హనుమంతుడు మీ పూజను స్వీకరిస్తున్నారని సూచించే 10 సంకేతాల గురించి తెలుసుకుందాం. కాబట్టి హనుమంతుడు తమ అదృష్టవంతుగైన భక్తులకు ఇచ్చే ఆ సంకేతాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు తప్పక చూడండి. ఎవరికి తెలుసు, మీరు కూడా ఆ అదృష్టవంతులైన భక్తులలో ఒకరై ఉండవచ్చు. మొదటి సంకేతం, హనుమంతుడు ఫోటో లేదా పేరు ప్రతిచోటా కనిపించడం. ఒకే రోజులో మీకు హనుమంతుడు ఫోటోలు, విగ్రహాలు లేదా వారి పేరు పదే పదే కనిపిస్తే, అది గోడమీద అయినా వాహనంపై అయినా, ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. ఇది చాలా లోతైన సంకేతం. వారు మీకు గుర్తు చేస్తున్నారని, నేను ఎల్లప్పుడూ నీతో ఉన్నాను అని. మీ పూజ నిజమైనదైతే హనుమంతుడు స్వయంగా తమ ఉనికిని మీకు అనుభూతి చేయిస్తారు. మీరు హనుమంతుడిని ప్రతిచోటా అనుభవించడం ప్రారంభించినప్పుడు వారు మీ హృదయంలోని ఆర్తిని స్వీకరించారని అర్థం చేసుకోండి. రెండవ సంకేతం, hanuman చాలీసా చదివేటప్పుడు ఒళ్ళు గగురు పొడవడం. hanuman చాలీసా చదువుతున్నప్పుడు అకస్మాత్తుగా మీ శరీరంలో ఒక శక్తి అనుభూతి కలిగితే లేదా ఒళ్ళు గగురు పుడితే, అది కేవలం శారీరక ప్రతిస్పందన కాదు. ఇది ఒక దివ్యశక్తి సంకేతం. అది మీలో ప్రవేశిస్తోంది. మీ భక్తి లోతుగా ఉన్నప్పుడు మరియు హనుమంతుడి యొక్క కృప మీకు చేరినప్పుడు మాత్రమే ఇలా జరుగుతుంది. ఇది హనుమంతుడు ఉనికి యొక్క అనుభూతి.
మీ హృదయం నుండి వచ్చే ఆర్తి నిజమైనదైతే శరీరం కూడా ఆ శక్తిని అనుభవిస్తుంది. ఇది వారు మీ పూజని స్వీకరిస్తున్నారని సూచించే చాలా పెద్ద సంకేతం. మూడవ సంకేతం, హనుమంతుడు కోసం ప్రతిరోజు కొంత సమయం ఇవ్వాలనే ఆలోచన రావడం. మీ హృదయంలో రోజు ఎంత బిజీగా ఉన్నప్పటికీ హనుమంతుడు కోసం కొంత సమయం కేటాయించాలనే భావన వస్తే అది సాధారణ కోరిక కాదని అర్థం చేసుకోండి. ఇది హనుమంతుడి యొక్క కృప. ఇది మీ అంతరాత్మలో లీనమైపోయింది. ఉదయం hanuman చాలీసా చదవకుండా రోజు అసంపూర్ణంగా అనిపిస్తే, లేదా రాత్రి నిద్రపోయే ముందు వారి నామం స్మరించకుండా శాంతి లభించకపోతే, ఇది వారు మీ పూజను స్వీకరిస్తున్నారని మరియు ఇప్పుడు మిమ్మల్ని తమ ఆశ్రయంలోకి తీసుకున్నారని స్పష్టమైన సంకేతం. నాల్గవ సంకేతం, అందరూ విడిచిపెట్టినప్పుడు కూడా మనస్సు హనుమంతుడు ఉన్నారు కదా అని చెప్పడం. కొన్నిసార్లు జీవితంలో అలాంటి సమయం వస్తుంది. ఎవ్వరూ తోడు ఉండరు. స్నేహితులు, బంధువులు ఎవ్వరూ కాదు. పరిస్థితులు కూడా ఏం చేయాలో తెలియనంతగా ఉంటాయి. అలాంటి సమయంలో మీ అంతరంగం నుండి సరే, ఎవ్వరూ లేకపోయినా హనుమంతుడు ఉన్నారు కదా అనే ఆలోచన వస్తే ఇది చాలా పెద్ద సంకేతం. ఈ నమ్మకం యాదృచ్ఛికంగా రాదు. మీ పూజ హనుమంతుడికి చేరినప్పుడు మాత్రమే ఇలా జరుగుతుంది. అందరూ విడిచిపెట్టినప్పటికీ మనసులో ఒక విచిత్రమైన శాంతి ఉంటే మీరు ఇక ఒంటరిగా లేరని భావించండి. హనుమంతుడు మిమ్మల్ని పట్టుకున్నారని. ఐదవ సంకేతం, ఎన్నోసార్లు జరగని పని ఇప్పుడు సులువుగా జరగడం. ఏదైనా పని ఎట్టకేలకు అడ్డంకులు లేకుండా పూర్తి అవుతుంది. చాలాసార్లు మనం ఒక పనిని పదే పదే చేస్తాము, మొక్కుబడులు వేస్తాము, కష్టపడతాము, కానీ ఆ పని జరగదు. అప్పుడు ఒకరోజు అకస్మాత్తుగా ఆ పని ఎటువంటి ఆటంకం లేకుండా, ఎక్కువ ప్రయత్నం లేకుండా పూర్తి అవుతుంది. అప్పుడు మనకు అర్థం కాదు, ఇది ఎలా జరిగింది? ఇదే హనుమంతుడు నిశ్శబ్దంగా చేసిన అద్భుతం. మీ పూజ నిజమైన హృదయంతో జరిగినప్పుడు హనుమంతుడు నిశ్శబ్దంగా మీ పనిలో చెయ్యి వేస్తారు. మీరు ఆలోచిస్తూ ఉంటారు మరియు అంతరంగం నుండి ఒకే ఒక ఆలోచన వస్తుంది, ఇది హనుమంతుడు చేయించారు అని. ఆరవ సంకేతం, మీ మనసు చెడు విషయాల నుండి స్వయంగా దూరమవ్వడం. మనిషి మనసు స్వయంగా తప్పు మార్గాల నుండి తప్పుకోవడం ప్రారంభిస్తే ఎవరో ఒక శక్తి దాన్ని లాగుతోందని అర్థం చేసుకోండి. గతంలో ఆగ్రహం, ఈర్ష్య, చెడు ఆలోచనలు లేదా తప్పు సాంగత్యంలో ఆనందం కలిగేది. ఇప్పుడు అవే విషయాలు మనసుకు కష్టంగా అనిపిస్తాయి. ఇప్పుడు కొట్లాటలు, వాదనలలో మనసు నిలవదు. వ్యర్థమైన మాటలు వినడంలో అసౌకర్యం కలుగుతుంది. మరియు చెడు అలవాట్లు క్రమంగా ఒత్తిడి లేకుండా వదిలిపోతాయి. ఇది సాధారణ మార్పు కాదు. ఇది హనుమంతుడి కృప యొక్క ప్రభావం. వారు మీ హృదయంలో స్థానం సంపాదించినప్పుడు మీ మనసు స్వయంగా శుద్ధి అవుతుంది. ఇది వారు మీ పూజను స్వీకరించారని మరియు ఇప్పుడు వారు మీ జీవితానికి కొత్త దిశని ఇస్తున్నారని స్పష్టమైన సంకేతం. ఏడవ సంకేతం, చెడు సమయం రాకముందే అసౌకర్యం లేదా కలలు రావడం.
కొన్నిసార్లు అకస్మాత్తుగా మనసు గాబరాగా ఉంటుంది. ఎటువంటి కారణం లేకుండా అసౌకర్యం కలుగుతుంది. రాత్రి నిద్ర రాదు. లేదా విచిత్రమైన కలలు వస్తాయి, ఏదో ప్రమాదం రాబోతోందన్నట్లు. కొన్ని రోజుల తర్వాత నిజంగా ఏదో చెడు జరుగుతుంది. కాని మీరు ముందుగానే జాగ్రత్త పడతారు లేదా సంభాళించుకుంటారు. ఇలాంటిది తరచుగా నిజమైన హృదయంతో హనుమంతుడు భక్తి చేసేవారికి జరుగుతుంది. ఈ అసౌకర్యం లేదా కల భయం కాదు. హనుమంతుడు నుండి వచ్చే హెచ్చరిక, జాగ్రత్తగా ఉండు, సంకటం రాబోతోంది, నేను నీతో ఉన్నాను అని. వారు తమ భక్తుడిని కష్టం రాకముందే హెచ్చరిస్తారు. ఇది వారు మీ పూజను హృదయపూర్వకంగా స్వీకరించారని సూచించే చాలా పెద్ద సంకేతం. ఎనిమిదవ సంకేతం, మనసులో ఆత్మవిశ్వాసం పెరగడం. మనం కష్టాల్లో ఉన్నప్పుడు లేదా జీవితంలో పదే పదే వైఫల్యాలు ఎదురైనప్పుడు మనపై మనకు నమ్మకం సన్నగిల్లుతుంది. మనసు నాకు సాధ్యం కాదు, నేను బలహీనుణ్ణి అని చెబుతుంది. కాని మరో నిజమైన హృదయంతో హనుమంతుడు భక్తిలో మునిగిపోతే క్రమంగా అంతరంగంలో కొత్త శక్తి జన్మిస్తుంది. తనను తాను బలహీనుడుగా భావించిన వ్యక్తి ఇప్పుడు కష్టాల నుండి నిలబడతాడు. గతంలో భయపడిన పనును ఇప్పుడు చేయాలనిపిస్తాయి. ఇదంతా యాదృచ్ఛికంగా జరగదు. ఇది హనుమంతుడు కృప. ఇది మా మనసును బలపరుస్తుంది. వారు మీ పూజను స్వీకరించినప్పుడు మొదట మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతారు. తద్వారా మీరు మీపై మరియు మీ దేవుడిపై నమ్మకం ఉంచగలరు. తొమ్మిదవ సంకేతం, పాత సంబంధాలలో మెరుగుపడడం. చాలాసార్లు మనం మన సొంత వారిపై కోపంగా ఉంటాం. సోదరుడు, సోదరి, తల్లిదండ్రులు, స్నేహితులు లేదా బంధువులు. చిన్న విషయం మనసులో గ్రుడ్డిగా మారి సంవత్సరాల పాటు మాటలు లేకుండా ఉంటాయి. మనసు భారంగా ఉంటుంది. కాని ఎవ్వరూ మొదటి అడుగు వేయరు. కాని మీరు నిజమైన హృదయంతో హనుమంతుడు పూజ చేసినప్పుడు సంబంధాలు ముఖ్యం అని మీకు అనిపిస్తుంది, అహంకారం కాదు. కొన్నిసార్లు ఎదుటి వ్యక్తి స్వయంగా వచ్చి క్షమాపణ చెబుతారు. లేదా మీ అంతరంగం నుండి సరే, నేనే మొదటి అడుగు వేస్తాను అనే ఆలోచన వస్తుంది. మరో మొదటి అడుగు వేసిన వెంటనే ఎదుటి వ్యక్తి కూడా మెత్తబడతాడు. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది హనుమంతుడు కృప. మీ భక్తి వారిని తాకినప్పుడు వారు మీ సంబంధాలను కూడా సరిచేస్తారు. 10వ సంకేతం, ఇతరుల పట్ల సానుభూతి పెరగడం. గతంలో ఎవరి కష్టాలు విన్నా కేవలం తల ఊపి ముందుకు వెళ్ళేవారు. కాని ఇప్పుడు ప్రతి ఒక్కరి బాధ మీ సొంతంగా అనిపిస్తుంది. ఎవరినైనా ఏడుస్తూ చూస్తే మనసు భారవెక్కుతుంది. పేదవారిని చూస్తే సహాయం చేయాలనిపిస్తుంది. షరతులు లేకుండా, ఆడంబరం లేకుండా. ఈ మార్పు అకస్మాత్తుగా రాదు. హనుమంతుడు మీ పూజను స్వీకరించినప్పుడు, మీలో కరుణ యొక్క బీజాన్ని నాటినప్పుడు ఇలా జరుగుతుంది. ఇప్పుడు మీరు కేవలం మీ గురించి మాత్రమే ఆలోచించరు. ఇతరుల బాధలను కూడా అర్థం చేసుకోవడం ప్రారంభిస్తారు. నేను ఎదుర్కొన్న బాధనే ఇతరులు కూడా ఎదుర్కొంటున్నారు అనే భావన దేవుడి కృప జాగ్రత్త చేసిన వ్యక్తిలోనే వస్తుంది. ఈ మార్పు హృదయం నుండి వస్తే హనుమంతుడు మీలో స్థానం సంపాదించారని అర్థం చేసుకోండి. చివరిగా, ఈ 10 సంకేతాలలో ఒక్కటైనా మీ జీవితంలో మీరు అనుభవించారంటే హనుమంతుడు మీ పూజను స్వీకరిస్తున్నారని అర్థం చేసుకోండి. హనుమంతుడు స్వయంగా మీ ముందు రారుగాని వారి మార్గాలు వేరు. కొన్నిసార్లు స్నేహితుడి సహాయంలో, అకస్మాత్తుగా వచ్చిన శాంతిలో, లేదా కారణం లేకుండా ఏడుస్తూ మనసు తేలికపోవడంలో. ఇవన్నీ హనుమంతుడి సంకేతాలు. హనుమంతుడు నిజమైన హృదయంతో తమను పిలిచే ప్రతి భక్తుడి హృదయానికి చేరుతారు. కాబట్టి ధైర్యంగా ఉండండి, విరిగిపోకండి. మీ భక్తి వృధా కాదు. మీరు ఒంటరిగా లేరు. హనుమంతుడు మీతో ఉన్నారు, ప్రతిక్షణం, ప్రతి శ్వాసలో. ఎందుకంటే నమ్మకం ఉన్న చోట అద్భుతాలు కూడా జరుగుతాయి. ఈరోజు ఈ వీడియో నీకు ఆకర్షణీయంగా అనిపిస్తే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, జై హనుమంతుడు మహారాజ్.